2008 జూలై 26 గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్ నగరంలో ఒక సాధారణ శనివారం సాయంత్రం. వ్యాపార కేంద్రమైన ఈ నగరంలో ప్రజలు తమ రోజువారీ పనుల్లో మునిగి ఉన్నారు. కొందరు మార్కెట్లో కొనుగోలు చేస్తుండగా మరికొందరు బస్సుల్లో రోడ్లపై తిరుగుతున్నారు. అయితే ఈ సాయంత్రం 6:45 ఈ నగరం ఒక్కసారిగా భయంకరమైన విస్ఫోటనాలతో దద్దరిల్లిపోయింది. కేవలం 70 నిమిషాల వ్యవధిలో 21 బాంబులు వివిధ ప్రాంతాల్లో పేలాయి. ఈ దాడులు అహ్మదాబాద్ను కుదిపేశాయి. 56 మంది ప్రాణాలు కోల్పోగా 200 మందికి పైగా గాయపడ్డారు. ఈ దాడులు భారతదేశంలో ఉగ్రవాదం యొక్క ముఖాన్ని మరోసారి బహిర్గతం చేశాయి. ఈ సంఘటన యొక్క నేపథ్యంలోకి వెళితే 2008 సంవత్సరం భారతదేశంలో ఉగ్రవాద దాడులకు ఒక కీలకమైన సంవత్సరం. ఈ సంవత్సరంలో జైపూర్, బెంగళూరు వంటి నగరాల్లో ఇప్పటికే బాంబు దాడులు జరిగాయి. అహ్మదాబాద్ దాడులకి ఒకరోజు ముందు అంటే జూలై 25న బెంగళూరులో సీరియల్ బ్లాస్టులు జరిగాయి. ఈ దాడులన్నీ ఒక నిర్దిష్ట సరళిని అనుసరించాయి. తక్కువ తీవ్రత గల బాంబులు గుండెల్లో భయం రేకెత్తించే ఉద్దేశంతో అహ్మదాబాద్లో జరిగిన దాడులు కూడా ఇదే సరళిని అనుసరించాయి. కానీ వాటి తీవ్రత మరియు ప్రభావం చాలా ఎక్కువ ఉంది. ఈ బాంబు దాడులు ఎక్కడ జరిగాయో చూద్దాం. అహ్మదాబాద్ నగర్లోని 14 విభిన్న ప్రాంతాల్లో ఈ విస్ఫోటనాలు సంభవించాయి. మణినగర్, బాపునగర్, సరంగ్పూర్, హట్కేశ్వర్ సర్కిల్, రాయ్పూర్, ఇసాన్పూర్ వంటి రద్దీగా ఉండే ప్రాంతాలతో పాటు బస్సులు, సైకిళ్ళు, కార్లలో బాంబులు పెట్టారు. అత్యంత దారుణమైన విషయం ఏంటంటే ఈ దాడులు ఆసుపత్రులను కూడా టార్గెట్ చేశాయి. అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రిలోని ట్రామా సెంటర్లో ఒక బాంబు పేలింది. ఇక్కడ 37 మంది మరణించారు. ఈ ఆసుపత్రిలో ఇతర బాంబు దాడులు బాధితులకు చికిత్స అందిస్తున్న సమయంలో ఈ విస్ఫోటనం జరిగింది. ఇది ఉగ్రవాదుల దురుద్దేశాన్ని స్పష్టంగా చూపిస్తుంది. వీలైనంత ఎక్కువ మందిని హతమార్చడం. ఈ దాడులకు బాధ్యత ఎవరు వహించారు? ఇండియన్ ముజాహిద్దీన్ అనే ఉగ్రవాద సంస్థ ఈ దాడులకి బాధ్యత వహించింది. ఈ సంస్థ గతంలో అంతగా పేరు తెచ్చుకోనప్పటికీ 2008 సంవత్సరంలో ఈ దాడుల తర్వాత దీని పేరు భారతదేశంలో భయానకంగా మారింది. ఇండియన్ ముజాహిద్దీన్ ఒక నిషేధిత సంస్థ అయిన Students Islamic Movement of India SIMI నుండి ఏర్పడినట్లు పోలీసులు భావించారు. ఈ దాడులకు కొన్ని నిమిషాల ముందు ఇండియన్ ముజాహిద్దీన్ 14 పేజీల ఈమెయిల్ను వివిధ మీడియా సంస్థలకు పంపింది. దీనిలో గుజరాత్ రివెంజ్ కోసం 5 నిమిషాలు వేచి ఉండండి అని పేర్కొన్నారు. ఈ మెయిల్ 2002 గుజరాత్ అల్లర్లకు ప్రతీకారంగా ఈ దాడులు జరిగాయని సూచించింది.
ఈ దాడుల్లో ఉపయోగించిన బాంబులు అమోనియం నైట్రేట్ మరియు ఫ్యూయల్ ఆయిల్ తో తయారు చేయబడ్డాయి. ఇవి తక్కువ తీవ్రత గల బాంబులు అయినప్పటికీ వాటి ప్రభావం భారీగా ఉంది. బాంబులని సైకిళ్లపై, బస్సుల్లో మరియు కార్లలో ఉంచారు. ఇవి రద్దీగా ఉండే ప్రాంతాల్లో పేలాయి. ఈ దాడులు జరిగిన వెంటనే అహ్మదాబాద్ నగరం ఒక భయానక వాతావరణంలోకి మారింది. ఆసుపత్రులు గాయపడిన వారితో నిండిపోయాయి. పోలీసు సైరన్లు నగరమంతా మారు మోగాయి మరియు ప్రజలు తమ ప్రియమైన వారిని వాళ్ళ గురించి ఆందోళన చెందారు. ఈ దాడుల తర్వాత గుజరాత్ పోలీసులు వెంటనే దర్యాప్తు ప్రారంభించారు. ఈ దాడులని వేగంగా ఛేదించడంలో పోలీసులు చూపించిన సమర్థత గురించి మనం మాట్లాడాలి. ఆగస్టు 15, 2008న మొదటి అరెస్టు జరిగింది మరియు ఆగస్టు 16న ఈ దాడులకి మాస్టర్ మైండ్ గా భావించిన ముఫ్తీ అబూ బషీర్ ఇస్లాహీని అజంగఢ్ నుండి అరెస్ట్ చేశారు. గుజరాత్ పోలీసులు ఇంటెలిజెన్స్ బ్యూరో ఐబీ మరియు యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ఏటీఎస్ సమన్వయంతో ఈ కేసు వేగంగా ఛేదించారు. ఈ దాడులకు సంబంధించి మొత్తం 78 మందిని అరెస్ట్ చేశారు. వీరు గుజరాత్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ వంటి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చారు. దర్యాప్తులో బయటపడిన ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ దాడులకి సంబంధించిన ఈమెయిల్ ఒక అమెరికన్ జాతీయుడైన కేన్ హేవుడ్ యొక్క ఐపి అడ్రస్ నుంచి పంపించబడింది. ఈ ఈమెయిల్ దాడులకి కొన్ని నిమిషాల ముందు పంపబడింది మరియు హేఫుడ్ యొక్క నివాసం ఏటీఎస్ అధికారులు దాడి చేశారు ఆ నివాసంపై. అయితే హేఫుడ్కు ఈ దాడులతో సంబంధం లేదని తర్వాత తేలింది మరియు అతని ఐపి అడ్రస్ను ఉగ్రవాదులు హ్యాక్ చేసి ఉపయోగించారు. ఈ దర్యాప్తు ద్వారా ఇండియన్ ముజాహిదీన్ యొక్క దేశవ్యాప్త నెట్వర్క్ను పోలీసులు ఛేదించారు. ఇది హైదరాబాద్, బెంగళూరు, జైపూర్ వంటి ఇతర నగరాల్లో జరిగిన దాడులకి కూడా లింకులని వెల్లడి చేసింది. ఈ దాడులకు సంబంధించిన విచారణ కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. 2009లో ప్రారంభమైన ఈ విచారణ దాదాపు 13 సంవత్సరాల పాటు కొనసాగింది. ఈ కేసులో 77 మంది నిందితులపై విచారణ జరిగింది మరియు 1100 మందికి పైగా సాక్షులను విచారించారు. 35 వేర్వేరు ఎఫ్ఐఆర్లను ఒకే కేసుగా మార్చి విచారణ జరిగింది. 2022 ఫిబ్రవరి 8న అహ్మదాబాద్లోని ఒక ప్రత్యేక కోర్టు 49 మంది దోషులుగా నిర్ధారించింది. 28 మందిని నిర్దోషులుగా విడుదల చేసింది. ఫిబ్రవరి 18, 2022న 38 మందికి మరణశిక్ష, 11 మందికి జీవిత ఖైదు విధించబడింది. ఈ తీర్పు భారతదేశ చరిత్రలో అత్యధిక మందికి మరణశిక్ష విధించిన కేసుల్లో ఒకటిగా నిలిచింది.
ఈ విచారణలో కొన్ని వివాదాస్పద అంశాలు కూడా ఉన్నాయి. 2013లో సబర్మతి సెంట్రల్ జైల్లో ఉన్న 14 మంది నిందితులు 213 అడుగుల సొరంగం తవ్వి తప్పించుకోవడానికి ప్రయత్నించారు. ఈ సంఘటన జైలు భద్రతపై ప్రశ్నలని లేవనెత్తింది. అలాగే నిందితులు తమ గుర్తింపును మార్చడానికి బట్టలు, గడ్డాలు, కళ్లద్దాలు వంటివి ఉపయోగించారని కోర్టు గమనించింది. ఇది సాక్షులకు వాళ్ళని గుర్తించడం కష్టతరం చేసింది. అయినప్పటికీ ప్రాసిక్యూషన్ బలమైన ఆధారాలను సమర్పించడం ద్వారా కేసును గట్టిగా నిర్మించింది. ఈ దాడులు ఆర్థిక మరియు సామాజిక ప్రభావం కూడా గణనీయమైంది. అహ్మదాబాద్ గుజరాత్ రాష్ట్రంలోని వాణిజ్య కేంద్రంగా ఈ దాడుల తర్వాత భయాందోళనలలో మునిగిపోయింది. వ్యాపారాలు దెబ్బతిన్నాయి మరియు ప్రజలు బహిరంగ ప్రదేశాలకు వెళ్ళడానికి భయపడ్డారు. భారత ప్రభుత్వం బాధిత కుటుంబాలకి ఆర్థిక సహాయాన్ని ప్రకటించింది. ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మొదట 1 లక్ష రూపాయల సహాయాన్ని ప్రకటించారు. ఆ తర్వాత దాన్ని 3.5 లక్షలకు పెంచారు. గుజరాత్ ముఖ్యమంత్రి నరేంద్ర మోదీ 5 లక్షల సహాయాన్ని ప్రకటించారు. గాయపడిన వారికి 50,000 రూపాయల సహాయం అందించబడింది. ఈ సంఘటన భారతదేశంలో ఉగ్రవాద వ్యతిరేక చర్యలపై కూడా చర్చను రేకెత్తించింది. ఇండియన్ ముజాహిద్దీన్ను 2010లో భారత ప్రభుత్వం ఉగ్రవాద సంస్థగా నిషేధించింది. ఈ దాడులు భారత భద్రతా వ్యవస్థలో సమన్వయం మరియు ఇంటెలిజెన్స్ సేకరణ యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేశాయి. అలాగే ఈ సంఘటన సమాజంలో ఐక్యత మరియు సామరస్యం యొక్క అవసరాన్ని కూడా నొక్కి చెప్పింది. ఈ దాడులు 2002 గుజరాత్ అల్లర్లకు ప్రతీకారంగా జరిగినట్లు ఉగ్రవాదులు పేర్కొంటున్నప్పటికీ, ఈ దాడులు అమాయక ప్రజలను లక్ష్యంగా చేశాయి. ఇది ఉగ్రవాదం యొక్క నీచమైన స్వభావాన్ని చూపిస్తుంది. ఈ సంఘటనని గుర్తు చేసుకుంటే అహ్మదాబాద్ బాంబు దాడులు కేవలం ఒక ఉగ్రవాద దాడి మాత్రమే కాదు, అవి భారత సమాజంలో ఐక్యత మరియు బలం యొక్క పరీక్ష కూడా. ఈ దాడుల తర్వాత అహ్మదాబాద్ ప్రజలు ఒకరికొకరు సహాయం చేసుకున్నారు, రక్తదానం చేశారు మరియు బాధితులకు అండగా నిలిచారు. ఈ సంఘటన మనకి ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పించింది. భయం మరియు హింస ఎంత పెద్దవైనా మానవత్వం మరియు ఐక్యత ఎల్లప్పుడూ గెలుస్తాయి. ఈ సంఘటన గురించి మాట్లాడేటప్పుడు మనం బాధితులని మరియు వారి కుటుంబాలని గౌరవించాలి. 56 మంది ప్రాణాలు కోల్పోయిన ఈ దాడులు వందలాది మంది జీవితాలని శాశ్వతంగా మార్చేస్తాయి. ఈ సంఘటన మనకి శాంతి మరియు సామరస్యం యొక్క విలువని గుర్తు చేస్తుంది. ఉగ్రవాదం ఎప్పటికీ ఒక సమస్యకు పరిష్కారం కాదు. అది కేవలం బాధని మరియు విధ్వంసాన్ని మాత్రమే తీసుకొస్తుంది. ఇది ఇప్పుడు ఈ వీడియో గురించి మీ అభిప్రాయాల్ని కమెంట్స్లో తెలియజేయండి. ఈ సంఘటన గురించి మీకు ఏమైనా అదనపు సమాచారం తెలిస్తే దయచేసి మాతో షేర్ చేయండి. మీరు ఇలాంటి ఇతర చారిత్రక సంఘటనల గురించి వీడియోలు చూడాలనుకుంటే కామెంట్లో రాయండి.
నేను ఖచ్చితంగా వాటిని కవర్ చేస్తాను. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కి మరియు ఫ్యామిలీతో షేర్ చేయండి. ఎందుకంటే చరిత్రను అర్థం చేసుకోవడం మన భవిష్యత్తును బాగా రూపొందించడంలో సహాయపడుతుంది. మీరు మన ఛానల్కి కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సేఫ్గా ఉండండి, హ్యాపీగా ఉండండి మరియు చరిత్రని అన్వేషిస్తూ ఉండండి. జై హింద్.